మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు వారి నిమిత్తం ప్రార్థన చేయండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ప్రభు చెప్పాడు. ప్రభు చెప్పిన ఆజ్ఞ మనం నెరవేరుస్తే అది చేయగలుగుతాం. ఒక ఆయన యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్తా ఉన్నాడు. మార్గ మధ్యములో దొంగలు ఆయనను కొట్టారు, బట్టలు దోచుకున్నారు, ఉన్నవన్నీ దోచుకున్నారు. బాగా కొట్టి కొర ప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళిపోయారు, పడేసి వెళ్ళిపోయారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ప్రభు చెప్పాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఆ యొక్క మాట ఈ సమరయుడు జరిగించాడు. ప్రధాన యాజకుడు జరిగించలేకపోయాడు, లేవీయుడు జరిగించలేకపోయాడు. ప్రధాన యాజకుడు, ఆ యాజకులు అంటే వారు దేవుని మందిరములో దేవునికి మనుషులకు ప్రాతినిధ్యం వహించేవారు, మధ్యవర్తులుగా ఉండి మనుషుల నిమిత్తం ప్రార్థన చేసేవారు. దేవుని మందిరములో యాగములు, బలి అర్పణములు, ధర్మశాస్త్రములు పఠిస్తూ ప్రభు సన్నిధిలో సమ్ముఖమందు జీవించేవారు ఆ యాజకులు. ఆ యాజకులు చేయలేకపోయారు, ఆ పొరుగు వారిని ప్రేమించలేకపోయారు. లేవీలనగా ఆ యాజకులతో కలిసి ఉండి మందిర పరిచర్యలు, మందిర ఆవరణములో అన్ని పనులు చేస్తూ ఆ పరిశుద్ధ కార్యములో పాలు పొందుతూ ఉండేవారు లేవీయులు. వారందరూ కూడా యాజకులు, లేవీయులు, వీరందరూ కూడా మందిరమునకు దేవునికి సంబంధించిన వారు. వారు చూసుకుంటూ పోయారు, కానీ ఎవరు సహాయం చేయలేకపోయారు. వారు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అయితే సమరయుడు అనగా యూదులకు సమరయులకు శత్రుత్వం ఉంది. యూదులకు సమరయులకు ఏమాత్రం కలవదు. వారు ఏమాత్రము కలిసి ఉండరు, కలిసి నీళ్లు కూడా తాగరు. అంతటి శత్రుత్వం, విరోధ భావం వారికి కలిగి ఉంది. అయితే ఆ సమరయుడు చూచాడు, యూదుడు పడి ఉన్నాడు ఇక్కడ. ఆయన జాలిపడి ఆయనకు సహాయం చేసి ఆదరించి ఓదార్చి గాయంలో కట్టి పుట్టకులవాని మీదకు పెట్టి డబ్బులు చెల్లించాడు, ఖర్చు పెట్టాడు. ఇంకేమైనా తక్కువైతే మళ్ళీ ఇస్తానన్నాడు, పరామర్శించి వెళ్ళాడు. అయితే ప్రభువు చెప్పిన ఒక ఉపమానం ఏంటంటే, నీ శత్రువులను ప్రేమించు, నిన్ను హింసించు వారి నిమిత్తం ప్రార్థన చెయ్యు. యూదులు శత్రువులు సమరయులకి. అయితే సమరయుడు ఆ శత్రువులైన యూదుల పైన జాలిపడ్డాడు. అపాయ స్థితిలో ఉన్న ఆయనను, గాయపరచబడిన ఆయనను పరామర్శించాడు, ఆదుకున్నాడు, కాపాడాడు, ఖర్చు పెట్టాడు. అది ఒక ఉపమానం. ఆ సమరయుడు శత్రువుగా ఉన్నాడు. యూదులు సమరయులకు శత్రుత్వం ఉంది. ఏమాత్రము వారికి స్నేహం ఉండదు, సహవాసం ఉండదు, ఇష్టం ఉండదు, ద్వేషం ఉంది వారి మధ్య. అయితే ఆ సమరయుడు చూసినప్పుడు జాలిపడి కనికరించి, కనికరపడి ఆ యూదునికి సహాయం చేశాడు. ఆ పడి ఉన్న ఆయనను గాయములను కట్టి పరామర్శించి ఆదుకున్నాడు. అయితే ప్రభు అంటున్నాడు, ఇక నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతను భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే ఆ దాహమేము. అలాగ చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. మనము కీడు వలన జయింపబడక మేలు చేత కీడును మనం జయించాలండి.
మనం మేలు చేత కీడును జయించాలి. లేకపోతే ఆ కీడు వలన మనము జయించబడతాం, అంటే మనం ఓడిపోతాం, కీడుకి అప్పగించుకుంటాం, కీడుకి లోబడతాం. కీడే మనల్ని జయిస్తుంది మేలు చేయకపోతే. కీడు చేయవాడు అపవాది సంబంధి, మేలు చేయవాడు దేవుని సంబంధి. దేవుని పిల్లలు దేవుని వాక్యమును అనుకరిస్తారు, దేవుని వాక్యమును ఉన్నదున్నట్టుగా అంగీకరించి సహించి వహించి జీవిస్తారు, జరిగిస్తారు. అపవాది పిల్లలు కీడు చేస్తారు, అంటే దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి వారు కీడును అనుసరిస్తారు. అందుకనే మేలు చేయవారముగా మనం ఉండాలి. మేలు యేసుక్రీస్తు ప్రభు చెప్పినది మేలు. ప్రేమించు వారిని ప్రేమించడము, ద్వేషించు వారిని ద్వేషించడము, ఇది మానవత్వం, హ్యుమానిటీ. కానీ దైవత్వం గురించి ప్రభు చెప్తున్నాడు ఇక్కడ. ద్వేషించు వారి నిమిత్తము మనం ప్రార్థన చేయటము, మనల్ని హింసించు వారి నిమిత్తం మనం ప్రార్థన చేయడం, వారు కష్టాల్లో ఉంటే ఆదుకోవడం, వారు ఆకలితో ఉంటే అన్నం పెట్టడం, దాహంగా ఉంటే దాహం ఇవ్వటం, వాళ్ళని ఆదరించడం, మేలు చేత ఆ కీడును జయించడం, ఇది ప్రభు మనకు చెప్తా ఉన్నాడు. ఆ సమరయుడు ఏ విధంగా ఆయనకున్న అడ్డంకులన్నీ వదిలిపెట్టేసి, యూదులకు వారికి ఉన్నటువంటి ద్వేషాన్ని పక్కన పెట్టి, విరోధ భావను పక్కన పెట్టి, శత్రుత్వంను పక్కన పెట్టి, ఆ బాధలో ఉన్న ఆ గాయపరచబడిన యూదుడిని ఏ విధంగా పరామర్శించాడో సమరయుడు, అదేవిధంగా మనం కూడా మన తోటి వారిని, మన శత్రువులను, మనం హింసించే వారి నిమిత్తము చేయటానికి సిద్ధంగా ఉండాలి అని ప్రభు మన ముందు పెట్టాడు. మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పుయుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్టు మీరును కనికరం గలవారై ఉండుడి. మన పరలోకపు తండ్రి ఎలాగున్నాడో మనం కూడా అలాగ ఉండాలి అని యేసయ్య మనకు చెప్తా ఉన్నాడు. ఆయన కనికరం గలవాడు, ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల, కృతజ్ఞత కలిగిన వారి ఎడల ఆయన మేలు చేస్తానే ఉన్నాడు. కాబట్టి మనకు దేవుడు పెట్టిన విధానం ఏమిటంటే, మీరు ఎదుటి వారి గురించి నిరాశపడక మీ శత్రువులను ప్రేమించండి, వారికి సహాయం చేయండి, కనికరపడండి. ఇది ప్రభు మనకు చెప్పిన సత్యం. ఇచ్చి పుచ్చుకునేది క్రైస్తవ జీవితము, దేవుని పిల్లలకున్న స్వభావం కాదు అని యేసయ్య మనకు చెప్పాడు. ఇచ్చి పుచ్చుకునేది కాదు మన యొక్క జీవితం. మనం ఇస్తాము, మళ్ళీ తీసుకోవడానికి ఇష్టపడతాం. Give respect and take respect, ఇది మానవత్వం, ఈ లోకంలో ఉన్నటువంటి ఒక నీతి. కానీ దేవుడు అది చెప్పట్లేదు మనకి. Give respect and take respect అనట్లేదు. Give respect and don't expect to take again, don't expect from others. ఉట్టిగా ఇవ్వు అంతే, ఓన్లీ గివింగే, నో టేకింగ్ యేసయ్య మనకు చెప్పింది. ఇంకా మనం ఎదురు చూడొద్దు.
మనం ఎదుటి వారిని ప్రేమించాలి, మళ్ళీ వాళ్ళు ప్రేమించాలని అనుకోవద్దు. ఎదుటి వారికి మేలు చేయాలి, మళ్ళీ మనకు మేలు చేయాలని అనుకోవద్దు. అదే ప్రభు మన ముందు పెట్టిన సత్యం. కాబట్టి ప్రభు సహవాసమందు దేవుని పిల్లలగుటకు మనం ఇష్టపడితే మనం ఇది చేయాలి. మానవత్వం కంటే ఉన్నతమైన స్థితిని దేవుడు ఇక్కడ మనకు చెప్తా ఉన్నాడు. మానవత్వం కంటే ఉన్నతమైన స్థితి అది దైవత్వం. దేవుని స్వభావం గురించి ప్రభు మనకు చెప్తున్నాడండి. ఏలైనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభు వచ్చి మన మధ్య నివసించి చూపించాడు. దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత, పరిపూర్ణత, ఆయన డివైన్ నేచర్ మన ముందు పెట్టాడు, ప్రపంచానికి చూపించాడు. ఇది దైవత్వం, ఇది దేవుని స్వభావం, ఇది మానవత్వం కాదు, ఇది డివినిటీ, డివైన్ నేచర్ అని యేసుక్రీస్తు ప్రభు మనకు పరిచయం చేశాడు. ఆయన నడక, ఆయన క్రియలు, ఆయన మాట, ఆయన ప్రవర్తన, ఆయన ప్రార్థన, ఆయన కార్యములు మనకు పరిచయం చేశాడు. ఆయన అడుగు జాడలను మనం అనుసరించాలి అని ప్రభు కోరుతా ఉన్నాడండి. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. దేవుని వాగ్దానములు, దేవుని వాక్యములు, ఆయన ప్రవచనములు, ఆయన వాక్యములు మనకెందుకు అనుగ్రహించాడంటే, ఈ లోకములో మన దురాశల వలన కలగబోయే భ్రష్టత్వము నుండి, అవిశ్వాసము నుండి, నాశనము నుండి, అపవిత్రత నుండి మనం రక్షించబడడానికి, దేవ స్వభావములో మనం పాలివారం అవటానికి, దేవుని స్వభావం మనలోనికి రావటానికి దేవుడు మనకు అనుగ్రహించాడు. మనిషి మనిషిగా బ్రతకాలని దేవుడు మనల్ని పిలవలేదు. మనము మనుషుల్లాగా బ్రతకాలని దేవుడు పిలవలేదు. ఆ డిగ్రీ దేవునికి సరిపోదు. ఆ స్టాండర్డ్స్ పరలోకం వెళ్ళటానికి సరిపోవు. మనిషి మనిషిగా బ్రతకటానికి పిలవలేదు దేవుడు మనల్ని. కానీ మనిషి దేవుని స్వభావంలోనికి రావటానికి పిలిచాడు. మనుషులు దేవుని పిల్లలుగా ఉండటానికి పిలిచాడు. మనం ప్రభు మార్గంలోనికి రావాలి, కానీ మన ప్రభువుని మన మార్గంలోనికి లాగడం కాదు. ప్రభు పద్ధతిలోనికి మనం రావాలి, మన పద్ధతుల్లోనికి ప్రభువుని లాక్కొని రావడం కాదు. మతం లాక్కొని వస్తుంది, ఈ లోకం లాక్కొని వస్తుంది, మనుషులు లాక్కొని వస్తారు. కానీ దేవుని పిల్లలు దేవుని పిల్లలుగా ఉంటారు, దేవునికి అప్పగించుకుంటారు. వారే దేవుని మార్గంలోనికి వస్తారు. మనం దేవుని పిల్లలుగా ఉండాలని ప్రభువు మనల్ని పిలిచాడు. దేవునిలాగా మనం ఉండాలండి, ఆయన పిల్లలలాగా మనం ఉండాలి. మానవత్వం కాదు దేవుడు కోరుకునేది, అంతకంటే గొప్పది దైవత్వం మనలో ఉండాలని ప్రభు ఆశిస్తా ఉన్నాడు. దేవుని ప్రజలు, శిష్యులు, అపోస్తలులు, దేవుని బిడ్డలు, భక్తులు వారందరూ దైవత్వం కలిగి ఉన్నారు. మానవత్వంతో లేరు వాళ్ళు. They have divine nature. Humanity కాదు వాళ్ళది, అంతకంటే ఎక్కువ కలిగి ఉన్నారు. అది మనం కలిగి ఉండాలండి. సంఘములో, విశ్వాసుల్లో, దేవుని పిల్లలలో యేసు ప్రభువుని అంగీకరించి దేవుని వ్యతిరేకముగా, విరోధముగా పాపము చేస్తూ అక్రమములో, దుర్మార్గతలో, అవిధేయతలో జీవిస్తూ ఉన్నప్పుడు వారిని అన్యులుగా ఎంచు అంటున్నాడు ప్రభు.
అయితే శత్రువుగా భావింపక బుద్ధి చెప్పు అంటున్నాడు దేవుడు. వారు సిగ్గుపడినట్లుగా వారితో సాంగత్యం చేయకు అంటున్నాడు దేవుడు. వారికి శుభమని కూడా చెప్పకు అంటున్నాడు దేవుడు. అవి ఇంకొక సబ్జెక్ట్. అయితే ప్రభు సహవాసమందు మనం పిలువబడ్డాం కాబట్టి మనం చేయవలసిన పని, మన యొక్క ఆలోచన, మన యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ లోకములో ప్రేమించు వారినే ప్రేమించడం కాదు, శత్రువులను కూడా మనం ప్రేమించగలగాలి. మనల్ని ద్వేషించు వారిని మనం ద్వేషించడం కాదు, వారి నిమిత్తం మనం ప్రార్థన చేయాలి. మనల్ని హింసించు వారి నిమిత్తం మనం కూడా హింసించడం కాదు, వారి నిమిత్తం మనం ప్రార్థన చేయాలి. ఇవి చాలా విచిత్రమైన విషయాలు ప్రభు మనకు చెప్తున్నాడు. దేవుని స్వభావంలోనికి మనం రావాలని ప్రభు కోరుతా ఉన్నాడండి. మానవత్వం కలిగి ఉండటమే కష్టమైన పని ఈ లోకంలో మనకి. అలాంటిది యేసయ్య అంటున్నాడు, మానవత్వం కాదు దైవత్వం కలిగి ఉండాలి మీరు. మనం దైవత్వం కలిగి ఉండాలంటే దానికి సింపుల్ అండ్ ఈజీ టెక్నిక్ ఏంటంటే, మార్గం ఏంటంటే యేసయ్య అడుగులను అనుసరించడం అంతే. యేసయ్యకు ఏది ఇష్టమో అది మనం చేయటం అంతే. ప్రభువు ఎలాగో జీవించాడో మనం అలా జీవించడానికి కష్టపడడం అంతే. ప్రభు మనకేం చెప్పాడో అది చేయటం, మనం నిర్ణయించుకోవడం అంతే. అప్పుడు దేవుని స్వభావంలోనికి మనం వస్తాం. దానికి అనేకమైన వ్యతిరేకతలు ఉంటాయి ఈ లోకంలో. మనుషులు అంగీకరించరు, మనుషులు ఇష్టపడరు, మనుషులు హేళన చేస్తారు, మనుషులు పక్కన పెట్టేస్తారు, మనుషులు మనకు విలువనివ్వరు, మనుషులు మనల్ని అసహించుకుంటారు, మనుషులు మన తృణీకరిస్తారు. ఎవరు అంగీకరించరు, మనల్ని ఎవరు ఆదరించరు, ఎవరు ఇష్టపడరు. ఇది దైవత్వం. దైవత్వానికి ఆదరణ ఈ లోకంలో ఉండదు. యేసుక్రీస్తు ప్రభుని తృణీకరించారు, హింసించారు, ఆయనను చంపేశారు. కాబట్టి ప్రభు అంటున్నారు, మిమ్మలను కూడా అలాగే చేస్తారు. లోకం మిమ్మలను నన్ను ఎరగలేదు కనుక మిమ్మలను కూడా లోకం ఎరగదు. మీరు దైవత్వం కలిగి ఉంటే లోకం మిమ్మలను అంగీకరించదు, కానీ దేవుడు మిమ్మలను అంగీకరిస్తాడు. ఆ ప్రభువు నందు మనం జీవించడానికి మనం దేవుని పిల్లల గుట్టకు ఇష్టపడి మనము ఈ కార్యాలు చేయాలండి. మన పరలోకమందున్న తండ్రి పరిపూర్ణుడు, కంప్లీట్. మనం కూడా కంప్లీట్గా ఉండాలంటే యేసయ్య మనకు చెప్పిన మాట మనం నెరవేర్చాలి. దైవత్వము మనం కలిగి ఉండాలి. ఈ యొక్క అవకాశాలు అనుదినం మన ముందు ఉంటాయి. మనం దేవుని పిల్లలుగా ఉండాలా లేక మనుషుల పిల్లలుగా ఉండాలా? దేవుని దృష్టిలో పరిపూర్ణులుగా ఉండాలా లేక మనుషుల దృష్టిలో పరిపూర్ణులుగా ఉండాలా? ఈ రెండు ఛాలెంజెస్ మన ముందు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. మానవత్వంతో మనం మురిసిపోతా ఉండాలా లేక దైవత్వము కలిగి దేవునితో మనం కలిసి జీవించాలా? ఇవి రెండు మన ముందు ఉంటాయి. దైవత్వము కలిగి ఉంటే తప్ప మన పరలోక రాజ్యం చేరలేము. అది ఇవ్వటానికే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆయన అడుగులను అనుసరించి ఆయన మనకు చెప్పినది చేస్తేనే మనం దైవత్వం కలిగి ఉంటామండి.
ప్రభు మనకు చెప్పినది మనం చేయకుండా ప్రభువా ప్రభువా అని పిలిస్తే దేవునికి మనకు సహవాసం, సంబంధము కొనసాగదు, తెగిపోతుంది అది. దేవుని మెప్పు, దేవుని సహవాసము, ఆ పరలోక రాజ్యం గురించి మనకు విలువ ఉంటే తప్ప యేసయ్య మాటలు మనము జీర్ణించుకొని చేయలేము. అది రీప్లేస్ అయింది. ఆ విలువను తారుమారు చేశాడు సాతానుడు. నేడు సంఘములో ఉన్న విషయమే చెప్తున్నాను, దేవుని బిడ్డలకున్న ఆలోచననే చెప్తున్నాను. పరలోక రాజ్యము విలువ లేదు దేవుని బిడ్డలకు, లోకం అంటే విలువ. నిత్య జీవం అంటే విలువ లేదు దేవుని బిడ్డలకు. ఈ లోకంలో దీర్ఘాయుష్మంతులుగా ఉండటం విలువ. దేవునితో సహవాసం అంటే ఏమాత్రం వాల్యూ లేదు. మనుషులతో సహవాసం అంటే వాల్యుబుల్, పోగొట్టుకోరు మనుషుల సహవాసాన్ని. దేవుని సహవాసాన్ని లెక్క చేయరు, కానీ మనుషుల సహవాసాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా కాపాడుకుంటారు. పరలోక రాజ్యం అంటే ఏం విలువ లేదు, కానీ ఈ లోకంలో ఉన్న ఆస్తిపాస్తులు, మనకున్న ధన సంపదలు అంటే చాలా విలువ మనకి. అది అపరిపూర్ణత. పరిపూర్ణతలోనికి మనం రావాలి. మనం ప్రభు ద్వారా ఈ లోకంలో జీవిస్తాం, ఆయన బిడ్డలుగా మనం ఉంటాం. ప్రభుకి అప్పగించుకుందామండి, ప్రభుకి మనం అప్పగించుకుందాం, పరిపూర్ణులుగా జీవిస్తాం. ప్రతిఫలము దేవుడు ఇస్తాడు. మనుషుల ప్రతిఫలం కోరితే మనం చేయలేం. ఈ లోకంలో ప్రతిఫలం కోరితే మనం చేయలేము. పరలోకమందున తండ్రి మనకు ప్రతిఫలం ఇస్తాడు అనే విశ్వాసం, నమ్మకం మనకుంటే మనం చేయగలుగుతాం. దేవుని మెప్పు మనకుంటే చాలు అనే నమ్మకం, తీర్మానం మనకుంటే మనం చేయగలుగుతాం. లేకపోతే ఈ వాక్యాలు మనం చేయలేమండి. ఇవి మనం అంగీకరించలేం, మన వల్ల కాదు, మనకి ఇష్టం ఉండదు. మనకు అట్టి విశ్వాసం ఉండాలని, అట్టి తీర్మానం ఉండాలని యేసయ్య కోరుతున్నాడు, ఆ తండ్రి కోరుతున్నాడు. మన ముందు పెట్టిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ప్రభు మన నిమిత్తము అన్నీ ఆయన జరిగించి నడిపిస్తాడు. మనం ఆయన పిల్లలుగా ఉంటే చాలు. ఆయనకు అప్పగించుకుందాం, ఆయన చెప్పింది చేయటానికి ఇష్టపడదాం.